Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే మార్నింగ్ రొటీన్తో పాటుగా మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి హెల్దీ డ్రింక్ అయితే ప్రిపేర్ చేశానండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేశారనుకోండి, నేను అనుకున్న గోల్ అయితే రీచ్ అవుతాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాము. ఈరోజు మార్నింగ్ టైంలో అంతా ఊడ్చేసానండి. అయితే ఇంటి ముందు ఇసుకుంది కదా, పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా త్రీ టైమ్స్ ఊడాల్సి వస్తుందండి. సో పిల్లలు ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారనమాట, ఇంట్లోకి బయటికి. దానివల్ల నడుస్తూ ఉన్నప్పుడు ఇసుక తగులుతూ ఉంది. అందుకని చెప్పేసి ఒకసారి అంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేద్దామని చెప్పేసి ఒకసారి క్లీన్ చేసుకున్నానండి. ఈలోపు మా వారు సపోటా కాయలు అడిగారు. అంటే సపోటా కాయలు మొన్న మా అత్తగారు తేగడ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఒక యాభై కాయల దాకా తీసుకొచ్చారండి. అంటే పచ్చివి తీసుకొచ్చారు. అవి మగ్గబెట్టేస్తున్నాం అనమాట. గడ్డేసి టబ్బులో గడ్డేసి సపోటా కాయలు పెట్టేసి మళ్ళీ ఒక లేయర్ ఎండి గడ్డేసాం అనమాట పైన, పండిపోతాయని చెప్పేసి. చాలా వాటికి సపోటా కాయలు పాడైపోయాయండి, కింద పడిపోయాయంట. దెబ్బ తగిలినవన్నీ కూడా పాడైపోయాయి. కొన్ని మాత్రమే మంచిగా ఉన్నాయన్నమాట. అవన్నీ అత్తయ్య ఆ టబ్లో వేసేసింది. అయితే మా వారికి ఒక ఆరేడు కాయలు తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే మా పెట్టేస్తూ ఉన్నారండి. నిన్న పెద్ద గాలిదుమ్ము వచ్చేసిందనమాట. దానివల్ల చింతాకులు వేపాకులు అన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయి. కిటికీలకి అవన్నీ కూడా వచ్చేసాయి అనమాట. పెద్ద గాలిదుమ్ము అండి. మొన్న త్రీ డేస్ దాకా కూడా పెద్ద పెద్ద గాలిదుమ్ములు అనమాట. వన్ డే మాత్రం ఫుల్ వర్షం అయితే పడిందండి. చెప్పాను కదా, ఫ్యాన్లు కూడా పాడైపోయాయి. సో రిపేర్కి అయితే ఇచ్చేసాము. ఇంకా హాల్లో అయితే టేబుల్ ఫ్యాన్ పెట్టుకుంటున్నాం అనమాట అన్నం తినేటప్పుడు. అక్కడ ఫ్రిడ్జ్ పక్కన కనిపిస్తూ ఉంది కదా, చిన్న టేబుల్ ఉంది, దాని మీద ఫ్యాన్ ఉంది కదా, అదైతే ఒక్కరికే వస్తుందండి. ఇంకా పిల్లలిద్దరూ కూడా దాని దగ్గర కొట్టుకుంటూ ఉన్నారనమాట, మేము ముందు కూర్చుంటాం, నేను ముందు కూర్చుంటాం అని చెప్పేసి. సో అసలు గాలి సరిపోవట్లేదు అనమాట. సీలింగ్ ఫ్యాన్ అనుకోండి అంతటా వచ్చింది కదా. సో ఆ టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని అన్నాలు తింటున్నాం అనమాట. సీలింగ్ ఫ్యాన్లు అయితే రెండు రిపేర్కి వచ్చాయండి. అవి అయితే మా వారు నిన్న చెప్పారనమాట, కాల్ చేసి కరెంట్ వాళ్ళకి వచ్చి తీసుకెళ్లారు, రిపేర్ చేస్తామని చెప్పేసి. ఇంకా పిల్లలు కూడా ఎక్కువ హాల్లోనే ఉంటారండి. ఒక్కరోజు ఫ్యాన్ లేకపోయినా కానీ ఇంకా ఉండలేకపోతున్నారు. ఈ టేబుల్ ఫ్యాన్ ఏమో సరిపోవట్లేదు. అందుకని చెప్పేసి వెంటనే ఫోన్ చేసేసి రిపేర్కి ఇచ్చేసాము. పిల్లలు ఎక్కువ హాల్లో ఉంటారు కాబట్టి ఇంకా నీట్గా ఉండాలని చెప్పేసి కొంచెం కళ్ళుప్పు అలాగే షాంపూ పసుపు డెటాల్ వేసేసి మొత్తం కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. అంటే ఈ సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఎక్కువగా హాల్లోనే ఉంటున్నారండి. నిద్ర కూడా పోవట్లేదు మధ్యాహ్నం టైంలో. నైట్ టైం త్వరగా పడుకుంటున్నారండి. మధ్యాహ్నం టైంలో బాగా ఆడుకుంటున్నారు కాబట్టి ఒళ్ళు అలసిపోయి నైట్ టైం అయితే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా నిద్ర వచ్చేస్తుందని చెప్తున్నారు. ఇంకా అప్పుడు టెర్రస్ ఎక్కుతున్నాం అనమాట. అంటే మొన్న కూలర్ ఎత్తయిందని చెప్పాను కదండి, అప్పుడు టూ డేస్ టెర్రస్ ఎక్కి పడుకున్నాము. అప్పుడు బాగా చల్లగా అనిపించింది అనమాట పిల్లలకి, గాలి కూడా బాగా వచ్చేసింది, ఫ్రీగా పడుకున్నారనమాట. రూమ్లో కూలరు ఫ్యాన్ వేసినప్పటికీ కూడా అంత చల్లగా అయితే ఉండట్లేదండి, జిగురు జిగురుగా అనిపిస్తుంది అనమాట ఒళ్ళంతా. సో పైన అనుకోండి చక్కగా ఫ్రీగా పడుకుంటున్నాం అనమాట.
గాలి కూడా బాగా వచ్చేస్తుంది. ముందు గాలి రాకపోయినా కానీ చల్లగా ఉంటుంది మెయిన్. సో అందుకని చెప్పేసి పిల్లలు కూడా పైకే వెళ్దాం అంటున్నారు. ఒకవేళ వర్షం పడింది అనుకోండి, వర్షం తగ్గిన తర్వాత వెళ్ళిపోదాం, చల్లగా ఉంటుంది అంటున్నారండి. గాలి దుమ్ము వచ్చినా సరే ఆగట్లేదు అనమాట. సో వర్షం పడినప్పుడు కిందికి రావచ్చులే అని చెప్పేసి చాప, దిండ్లు, దుప్పట్లు అన్నీ తీసుకెళ్తున్నారు పిల్లలిద్దరూ. సో బాగా అలవాటైపోయారనమాట. ఇల్లంతా మాప్ పెట్టేసుకున్నాను కదండి, ఇంకా పూజ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఆవు నెయ్యితో దీపం అయితే వెలిగిస్తూ ఉన్నానండి. ఈరోజు మండే అనమాట. సో ఆవు నెయ్యితో వెలిగిస్తే మంచిది అని చెప్పేసి మండే రోజున, సో శివయ్యకి ఇష్టమైన రోజు కదా సోమవారం అని చెప్పేసి అలాగా పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఈలోపే ఫ్యాన్లు కూడా రిపేర్ చేసుకుని వచ్చారంట. ఇదిగోండి అత్తయ్యగారు ఫ్యాన్ రెక్కలు కడిగేసి ఇచ్చేశారు, నట్లు బిగిస్తూ ఉన్నారనమాట. అత్తయ్యగారు రూమ్లో ఫ్యాను, హాల్లో ఫ్యాన్ అండి. ఇది వచ్చేసి హాల్లో ఫ్యాన్ అనమాట. నట్లు బిగిస్తూ ఉన్నారు. ఇంకొక ఫ్యాన్ కూడా ఫిట్టింగ్ చేసేసి హాల్లో పెట్టేశారు. ఇవి టూ డేస్ చాలా ఇబ్బంది పడ్డామండి. ఇంక ఇదిగోండి ఈ ఫ్యాన్ హాల్లో పెట్టేస్తారనమాట. ఫ్యాన్లు తీసుకుని వెళ్ళి టూ డేస్ అవుతుందండి. గురువారం రోజు నైట్ పాడైపోయాయి కదా, శుక్రవారం మధ్యాహ్నం టైంలో వచ్చి తీసుకొని వెళ్ళారు. ఇంకా సాటర్డే రోజున, సండే రోజున ఈ టూ డేస్లో బాగు చేసిస్తామని చెప్పారండి. ఇంకా మండే రోజున వచ్చేసి ఫిట్ చేసేసి వెళ్ళారనమాట. ఈ ఎండాకాలం త్వరగానే చేసేసారులేండి, లేకపోతే మామూలుగా ఉండేది కదా హాల్లో. ఇంకా వంటగదిలోకి వచ్చేసానండి. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడు వంట అనేది స్టార్ట్ చేశాను. ఇంకా గంటన్నర రెండు గంటల్లో వంట అనేది కంప్లీట్ అయిపోవాలి. బంగాళదుంప కర్రీ, అలాగే బంగాళదుంప కర్రీలోకి కాంబినేషన్ వచ్చేసి రసం అనమాట. అలాగే మా వారు ముద్దపప్పు వేయమన్నారు. మామిడికాయ పచ్చడి అత్తయ్య గారు చేశారనమాట. అంటే మామిడికాయ పచ్చడి అంటే మొన్న తేగడెళ్ళారని చెప్పాను కదా, అప్పుడు సపోటా కాయలతో పాటుగా కొన్ని మామిడికాయలు అయితే తీసుకొచ్చారండి. సో అప్పుడు ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టేశారనమాట. అది సంవత్సరాది పచ్చడి కాదులే, కానీ మామూలుగా వన్ మంత్ వరకు తినొచ్చు అని చెప్పేసి మామిడికాయ పచ్చడి అయితే పెట్టేశారండి. అది వన్ మంతే ఉంటుందన్నమాట. మళ్ళీ సంవత్సరాది పచ్చడి అయితే పెట్టాలి. అయితే ఇంక ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఉందని చెప్పేసి మా వారు ముద్దపప్పు నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందని చెప్పేసి ముద్దపప్పు అయితే వేయమన్నారండి. పిల్లలైతే వడియాలు వేయించమ్మా, చక్కగా బంగాళదుంప కర్రీ రసం చేస్తున్నావు కదా, వడియాలు కూడా వేయించని చెప్పారు. అప్పడాలు అయితే అయిపోయాయండి. ఇంకా వడియాలు కూడా అప్పుడు వేయించేశాను. సో అదనమాట. ఇప్పుడు బంగాళదుంప కర్రీ కోసం ఒక బాండీ పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకుని తెలుసు కదా, ఇంకా పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను అనమాట. మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ చిన్నుల్లిపాయలు అన్నీ వేసుకొని ఇక తాలింపు అయితే పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇవి మార్నింగ్ టైంలోనే నేను ఇడ్లీ చేస్తూ ఉండగానే బంగాళదుంపలు కూడా ఉడకబెట్టేశానండి. సో ఇంకా కాలట్లేదనమాట, చక్కగా వచ్చేస్తున్నాయి. కొంచెం కల్లుప్పు వేసి ఉడకబెట్టేశాను. తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా పొట్టు తీసుకుంటూ ఉన్నాను. నేను ఏ కర్రీ చేసినా కూరగాయలు మొత్తం కట్ చేసి వంట అనేది స్టార్ట్ చేయనండి. కొంచెం తాలింపు వేసిన తర్వాత అవి మగ్గుతూ ఉంటాయి కదా, ఈలోపు మనం కట్ చేసుకోవచ్చులే అని చెప్పేసి నేను ఫస్ట్ తాలింపు అయితే వేసేసి మిగిలిన కూరగాయలు కట్ చేస్తూ ఉంటానన్నమాట. అలాగే తాలింపు వేసేసి బంగాళదుంప పొట్టు అయితే తీసేస్తూ ఉన్నాను. అంటే మార్నింగ్ టైంలోనే ఉడకబెట్టేసానులేండి, ఇంకా పొట్టు అయితే ఈజీగా వచ్చేసింది. రసం కూడా అని చెప్పాను కదండి, రసం కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టేసుకుంటూ ఉన్నానండి. ఈ చింతపండు వచ్చేసి మా ఇంటి వెనుక పెద్ద చింత చెట్టు అయితే ఉందండి. అంటే మా ఇంటి వెనుక అంటే మా ఇంటి వెనుక కాదులే, కానీ మా ఇంటి ప్రహరీ అవతలన్నమాట. వాటి కొమ్మలు మా వైపు వచ్చేసాయి. సో కొన్ని చింతకాయలు అయితే రాలిపోయాయి అనమాట గాలిదుమ్ములకి. అప్పుడు వేరేసి వాటి పొట్టు తీసేసి స్టోర్ చేసుకున్నానండి. అది మొత్తం కేజీ దాకా ఉందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలాగా పులుసులు, రసాలు, పప్పుచారులు చేసినప్పుడు వాడుతూ ఉన్నానన్నమాట. అది పైన పెంకు వాటికే తీసానండి, లోపల విత్తనం అయితే ఏమీ తీయలేదు. పెంకు అలాగే వాటికి ఏదైనా చిక్కం అంటారు కదా, చిక్కం పెంకు అయితే తీసానండి. ఇంకా విత్తనం అలాగే ఉంచేసాను. ఇంకా విత్తనం తీయడానికి అంత ఓపిక అయితే లేదు. ఇలాగ పప్పుచారు రసం పులుసుల్లోకి ఇంకా అవసరం లేదులే అని చెప్పేసి కేజీ దాకా అయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేసి వాడుతూ ఉన్నానన్నమాట. ఉల్లిపాయలు మగ్గుతూ ఉండగానే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. మొన్న టమాటా బిర్యానీ చేసినప్పుడు కొంచెం మిగిలింది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నాను, అది ఇప్పుడు యూజ్ అయిందనమాట. ఒక అర స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు పసుపు వేసేసామనుకోండి త్వరగా మగ్గిపోతుందని మీకు కూడా తెలుసు కదా. అలాగే కొంచెం ఉప్పు పసుపు వేసానండి, రుచికి సరిపడినంత ఉప్పు పసుపు వేసేసి ఒకసారి కలిపేశాను. అయితే నేను తాలింపులో కరివేపాకు వేయడం మర్చిపోయానండి, అంటే ఫ్రెష్ కరివేపాకు లేదు ఇంట్లో, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంటి ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం రెండు రెమ్మలు అయితే తీసుకొచ్చానండి. తీసుకొచ్చి వేసాను అనమాట, స్మెల్ మంచిగా ఉంటుందని చెప్పి. అలాగే మనం పొట్టు తీసేసి కట్ చేసుకున్నాం కదా బంగాళదుంపలు, అవి కూడా వేసేసి ఒకసారి టాస్ చేసుకుంటూ ఉన్నాను. బంగాళదుంపలు మెత్తగా ఉడికిపోయాయి అనుకోండి, కర్రీ అనేది మనకి అంత టేస్ట్గా ఉండదు. బంగాళదుంపలు రెండు విజిల్స్ వచ్చి మూడో విజిల్ వస్తుంది అనగా ఆఫ్ చేసేసుకోండి. సో మళ్ళీ మనకి ఉల్లిపాయలతో పాటు మగ్గుతుంది కాబట్టి సరిపోతుంది. బంగాళదుంప ముక్కలన్నీ వేసేసి మొత్తం టాస్ చేసుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేసేయండి, మంచిగా కుక్ అవుతుంది. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసేసి ఒకసారి ఎగరేయండి. ఉప్పు కారం వేసిన తర్వాత మొత్తం కలిపేసారనుకోండి ముక్కలన్నీ కూడా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో ఒకసారి మొత్తం కూడా ఎగరేసేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి కరివేపాకు కొత్తిమీర సన్నగా చాప్ చేసుకొని ఇంకా టూ మినిట్స్లో కర్రీ అయిపోతుందనగా కర్రీ మీద వేసేసి మూత పెట్టేసేయండి. స్మెల్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో అలాగా బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా వారు ముద్దపప్పు చేయమని చెప్పారు కదా, సో దానికోసం అని చెప్పేసి ఒక కప్పు కందిపప్పు అయితే కడిగి పెట్టేశాను. కొంచెం ఆయిల్ వేసాను అనమాట, త్వరగా ఉడికిపోవాలని చెప్పేసి. అలాగే ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పొంగిపోకుండా ఉంటుంది కదా, కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే పసుపు వేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. అయితే ఈ కుక్కర్ వడక చాలా నెలలే అవుతుందండి. ఇప్పుడు కడిగి కందిపప్పు అయితే పెట్టేశాను, ఎలా ఉంటుందో చూడాలి. అంటే అప్పుడు ఏం ప్రాబ్లం అంటే వాటర్ బయటకు వచ్చేసేయి, విజిల్ వచ్చేది కాదని చెప్పింది అత్తయ్య గారు. సో సర్లే చూద్దాము ప్రాబ్లం ఏంటా అని పెట్టేశాను. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ అయితే బయటకు వచ్చేసాయండి. వన్ విజిల్ వచ్చే ముందైతే వాటర్ అయితే బయటకు వచ్చేసాయి. తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి తర్వాత హైలో పెట్టేశాను అనమాట. తర్వాత మంచిగా కుక్ అవుతుంది. ఇదిగోండి రసం కోసం అనమాట ఒక గిన్నె పెట్టేశాను. రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట, ఉడికిపోయింది, పక్కన దించి పక్కన పెట్టేశాను. ఇంకా రసం కోసం ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి ఎండుమిర్చి అనమాట, కొంచెం బెల్లం కూడా వేస్తాను. రసం కాబట్టి ఆయిల్ అంత ఎక్కువగా పట్టదండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అంటే నూనెలో ఒక చిన్న గరిటెలాగా పెట్టుకున్నాను అనమాట. అది ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అయితే పట్టుతుంది. సో రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఇంకా తాలింపు సామాన్లు ఉన్నాయి కదా అవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. అంటే దీంట్లో మనం మినపప్పు పచ్చిపప్పు వేసుకోం కదా, ఆవాలు జీలకర్ర అలాగే చిన్నులపాయ వేసుకుంటున్నాను అనమాట. అయితే నాకు ఎప్పుడు కూడా తాలింపు వేసేటప్పుడు చిన్నులపాయలు మర్చిపోతూ ఉంటానన్నమాట. ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి పచ్చిమిర్చి ఇవన్నీ దగ్గర పెట్టుకుంటాను, కానీ చిన్నులపాయలు ఒక్కటి మర్చిపోతాను అనమాట. అప్పటికప్పుడు తాలింపు వేసేటప్పుడు గుర్తొస్తుంది. ఇప్పుడు కూడా అంతే అనమాట. ఇంకా తాలింపు వేస్తున్నాను కదా, చిన్నులపాయలు మర్చిపోయాను. సో తాలింపు వేసిన తర్వాత ఇంకా హడావుడి చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఫాస్ట్గా చిన్నులపాయలు తీసుకొని కొంచెం క్రష్ చేసేసి వేసానమాట. ఇంక తర్వాత ఎండుమిర్చి పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసి ఉల్లిపాయ కూడా వేసానండి. కొంతమంది రసంలో ఉల్లిపాయ అయితే వేయరు, నేనైతే ఉల్లిపాయ వేస్తానండి. మా అత్తయ్య గారు అయితే రసం చేశారనుకోండి ఉల్లిపాయ వేయరు, చింతపండు కూడా నానబెట్టరండి. మామూలుగా తాలింపు వేసేసి చింతపండు పిక్కలు ఉంటాయి కదా, సో అవి శుభ్రంగా కడిగేసి వేస్తుంది అనమాట. ఇంకా మరిగేసిన తర్వాత కట్టేస్తుంది అంతేను. సో నేను అలా కాదు, చింతపండు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకొని పిండేస్తాను అనమాట, తొక్కలు ఏమీ రాకుండా ఉంటాయని చెప్పేసి. కానీ మా అత్తయ్య గారు పెడితే ఒక టేస్ట్ ఉంటుంది, నేను పెడితే ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారు కదా. అయితే మా ఇంట్లో నేను పెట్టిన రసమే ఎక్కువగా ఇష్టపడతారండి. నేను పెట్టిన రసం పచ్చి పులుసు ఉంటుంది కదా, ఆ టేస్ట్ ఉంటుందని మా వారు అంటూ ఉంటారు. సో లక్ష్మి నువ్వు రసం పెట్టు అంటారనమాట. ఎప్పుడైనా తినాలనిపిస్తే నన్ను అడుగుతారనమాట. అయితే ఈరోజు బంగాళదుంప కర్రీ కదా, అందుకని చెప్పేసి రసం కూడా చేస్తూ ఉన్నాను. ఉల్లిపాయలు బాగా డీప్ ఫ్రైగా వేగక్కర్లేదండి, మామూలుగా కొంచెం వేగి వేగనట్టుంటే సరిపోతుంది. రసంలో మరిగితేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేను మామూలుగా తాలింపు వేసేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి తిప్పేసుకున్నాను. తర్వాత ఇదిగోండి చింతపండు నానబెట్టేసుకున్నాను కదా, అది కూడా పిండేసుకున్నాను. గుజ్జు అయితే బాగా వస్తుందండి ఇది. చింతపండు కూడా మరీ అంత పుల్లగా ఉండదు, మరీ అంత తీయగా ఉండదు అనమాట. ఈ చింతపండు బాగుంటుంది. కొంచెం చింతపండు నానబెట్టినా సరే చిక్కగా వస్తుంది అనమాట. గుజ్జు అయితే బాగా ఉంటుందన్నమాట ఈ చింతపండులో. అలాగా చింతపండు రసాన్ని పిండేసిన తర్వాత దానికి తగ్గట్టుగా ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసుకున్నానండి. అలాగే దాంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు, కళ్ళుప్పు అయితే వేసుకుంటారనమాట. నేను ఎక్కువగా రసాలు కానీ పప్పుచారు కానీ పులుసులు కానీ చేసేటప్పుడు మాత్రం కళ్ళుప్పు ఎక్కువ వాడతానండి. ఒక స్పూన్ కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం బెల్లం ముక్క అయితే వేసానండి. సో ఇంకా చారు మరుగుతూ ఉన్నాయన్నమాట. చారు ఎంత ఎక్కువ మరిగితే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. ఉల్లిపాయ కొంచెం మనకి కొంచెం ఉడుకుతుంది కదా, సో ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఆ ఉల్లిపాయ కూడా ఉడికిపోతుంది అనమాట. అప్పుడే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మా ఇంట్లో రసం పెట్టాననుకోండి, ఎవరు పెట్టారో కూడా చెప్పేస్తారు. అంటే అత్తయ్య రసం పెట్టిందనుకోండి ఒక ఫ్లేవర్ వస్తుంది అనమాట, స్మెల్ వస్తుంది. నేను రసం పెట్టాననుకోండి ఒక స్మెల్ వస్తుంది అనమాట. సో మా వారైతే కనిపెట్టేస్తారనమాట, స్మెల్ చూసేసి నువ్వు పెట్టావు కదా రసం అని అడుగుతారు. రసం మరుగుతూ ఉన్నప్పుడే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను ఎప్పుడు కర్రీస్ చేసినా కానీ ఇట్లాగా పులుసులు రసాలు చేసినప్పటికీ కూడా తాలింపుల్లో వేస్తాను. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటాము అనగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తానమాట. మంచి స్మెల్ అయితే వస్తుందని చెప్పేసి పిల్లలు అయితే రసం అయిపోయిందా అమ్మా అని అడుగుతున్నారనమాట. రేవతి అయితే పులుపు తీపి చూస్తాను, కొంచెం చేతిలో పోయి అని అడుగుతూ ఉంది. పుల్లగా అనిపించింది అనుకోండి కొంచెం బెల్లం ముక్క వేసారనుకోండి సరిపోతుంది. ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఫైనల్గా. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి ఆ ప్లేస్లో ముద్దపప్పు వేసుకున్నారనుకోండి సరిపోతుందన్నమాట. అదే చప్పడిపప్పు ముద్దపప్పు అంటారు కదా, సో ఆ ప్లేస్లో ముద్దపప్పు వేసుకున్నారనుకోండి ఆ పులుపు బ్యాలెన్స్ సరిపోద్ది అనమాట. కొంతమంది బెల్లం ఇష్టపడరు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి. సో అలాగా రసం అయితే రెడీ అయిపోయిందనమాట. చారు అంటారు, రసం అంటారు కదా, సో అలా రసం అయితే రెడీ అయిపోయింది. తర్వాత వడియాలు వేయించుతూ ఉన్నానండి. ఇక్కడ లెక్క వేస్తున్నాను కదా, గుమ్మడికాయ వడియాలు అనమాట. అరుణ్కి చాలా అంటే చాలా ఇష్టం అండి. మామూలుగా పిండి వడియాల కంటే కూడా గుమ్మడికాయ వడియాలు వాడు బాగా ఇష్టపడతాడు. అందుకని చెప్పేసి పప్పుచారు చేసినప్పుడు కానీ, ఇలాగ రసం చేసినప్పుడు కానీ, పప్పు చేసినప్పుడు కానీ వాడి కోసం కంపల్సరీగా గుమ్మడికాయ వడియాలు అయితే వేయించుతూ ఉంటానండి. మా వారేమో గుమ్మడికాయ వడియాలు తినరండి, మా వారు తప్ప మిగిలిన వాళ్ళందరూ తింటామన్నమాట. మనిషికి మూడు చొప్పున ఐదు మూడు పదిహేను అని లెక్కేసి పదిహేను గుమ్మడికాయ వడియాలు అయితే వేయించాను. అంటే ఎక్కువగా వేయించినా కానీ మెత్తబడతాయండి. సో అప్పటికప్పుడు వేయించుకొని తింటే కరకరలాడుతూ ఉంటాయని చెప్పేసి సో అప్పటికప్పుడు వేయించుతానమాట. ఇంకా మామూలుగా పిండి వడియాలనుకోండి కొంచెం ఎక్కువగానే వేయించి డబ్బాలో పెట్టేస్తాను. అయితే గుమ్మడికాయ వడియాలు లెక్కేసి వేయించుతాను అనమాట. ఎప్పుడు ఒక పదిహేను ఇరవై వేయించుతాను, వెంటనే అయిపోతాయి. ఇంకా పిండి వడియాలు కూడా వేయించుతున్నాను. మా వారు గుమ్మడికాయ వడియాలు తినరని చెప్పాను కదా, పిండి వడియాలు వేయించమని చెప్పారు. సర్లే ఇంకా రసంలో తింటారులే అని చెప్పేసి వడియాలు అయితే వేయించుతూ ఉన్నానండి. పిండి వడియాలు ఇవి కూడా అమ్మే పంపించిందండి. ఎప్పుడు సమ్మర్ వచ్చినా కానీ నేను ఎంత పెద్దగా కష్టపడినండి. అమ్మే మిరపకాయలు, అదే మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, చల్ల మిరపకాయలు, సో చల్ల మిరపకాయలు, గుమ్మడికాయ వడియాలు, పిండి వడియాలు అన్నీ కూడా అమ్మే పంపిస్తుంది అనమాట నా కోసం. అమ్మ పంపించిన వడియాలే మాకు సంవత్సరం దాకా వస్తాయండి. మేము ప్రత్యేకంగా ఏం పట్టం. ఆ పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య గారు పట్టేవారు, కానీ ఇంకా తనకు కూడా ఓపిక లేకుండా అయిపోయిందండి. సో ఇంకా నాకైతే ఇంట్లో పనే సరిపోతుంది. అది కాక నాకు ఈ కొలతలు ఇవన్నీ తెలియదు, ఒక్కదాన్నే పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా ఎందుకులే ఈ చెక్కకంతా అని చెప్పి అమ్మకి చెప్తాను. అమ్మే వదిన అమ్మ ఇద్దరూ కలిసి పెట్టి నాకు పంపిస్తారనమాట. మధ్యలో ఒకవేళ అయిపోయాయి అనుకోండి, అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా, అప్పుడు కాల్ చేసి చెప్పాను అనుకోండి తీసుకొస్తారనమాట. త్రీ ఇయర్స్ నుంచి కూడా అమ్మాయి వడియాలు పెట్టి పంపిస్తూ ఉంది. అలాగా వడియాలు మొత్తం వేయించానండి. సాయంత్రానికి కూడా ఒకసారి వేయించాను. ఒకసారి సాయంత్రానికి కూడా వేయించుకున్నాం అనుకోండి ఒక పని అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం బాండీ పెట్టేసి నూనె వేడి చేసి ఇదంతా పెద్ద ప్రాసెస్ అయిపోతుందని చెప్పేసి ఎప్పుడు వడియాలు వేయించినా కానీ ఎక్కువగానే వేయించుకుంటాను. ముందుగానే సాయంత్రానికి డబ్బాలో తీసి పెట్టుకుంటాను అనమాట. అలాగా వడియాలు అయితే ఇదిగోండి గుమ్మడికాయ వడియాలు, అలాగే పిండి వడియాలు రెండు కూడా రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు పడుకోమంటే పడుకోవట్లేదండి. ఇంటి ముందు ఆంటీ వాళ్ళ మనవరాళ్ళు వచ్చారనమాట. సో పెద్దమ్మాయి ఏమో రాలేదు, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది. చిన్నమ్మాయి వచ్చిందనమాట, రేవతి ఫ్రెండ్ అనమాట. తిను అరుణ్ కూడా ఫ్రెండే లేండి. అయితే తను మా ఇంటికి వచ్చిందనమాట అన్నం తినేసి. ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారండి. పడుకుంటారా అని చాపేస్తే మాకు నిద్ర రావట్లేదు, మేము డ్రాయింగ్ వేసుకుంటామని చెప్పేసి స్కూల్ బుక్స్ ఉంటాయి కదా, దాంట్లో డ్రాయింగ్స్ ఉన్నాయి అనమాట అక్కడక్కడ. సో అవి ఓపెన్ చేసేసి మేము వైట్ పేపర్ మీద వేసుకుంటామని చెప్పేసి స్కెచ్ పెన్నులు తీసుకుని వేసుకుంటూ ఉన్నారనమాట. అరుణు రేవతి ఫోన్లు అడిగారు. ఫోన్లో చూసి కొత్త కొత్త బొమ్మలు వేసుకుంటామని చెప్పి ఫోన్లు అడిగితే ప్రిన్సిపల్ సార్కి కాల్ చేస్తానని చెప్తే సర్లే వద్దులేమో బుక్లోనే చూసి వేసుకుంటామని చెప్పేసి వేసుకుంటూ ఉన్నారనమాట. అరుణ్ అయితే డ్రాయింగ్ చూపిస్తూ ఉన్నాడండి. అరుణ్ అయితే ఈ సమ్మర్లో చాలా డ్రాయింగ్ వేశాడండి. మీకు వీడియోలో చూపిస్తానని చెప్పాను కానీ నేను వీడియో తీయలేదు. అయితే రేపటి వీడియోలో మీకు మొత్తం కూడా అరుణ్ డ్రాయింగ్స్, అలాగే శివలింగం ఒకటి తయారు చేశాడండి. సో అది కూడా ఒక శివలింగానికి ఒక బాక్స్ లాగా పెట్టేసి భలే డెకరేట్ చేశాడు, భలే అనిపించింది. అది నేను దేవుడి మందిరంలో పెట్టుకున్నాను అనమాట. సో అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం ఒక గంట అయితే పడుకున్నానండి. పిల్లలు అయితే పడుకోలేదు. సో వాళ్ళు తినేసిన తర్వాత ఒక లడ్డు ఇచ్చేసాను అందరికీ, తినేశారు. పడుకున్నట్టే పడుకొని యాక్టింగ్ చేశారనమాట. మళ్ళీ పడుకోలేదు, ఆడుకోవడానికి వెళ్ళారనమాట ఆంటీ వాళ్ళ ఇంటికి. నేనైతే ఒక గంట పడుకున్నానండి. పడుకొని లేచిన తర్వాత సపోటాలు అని చెప్పాను కదా, అవైతే కొన్ని పండాయండి. ఉదయం పూట మా వారు కొన్ని తినేశారు. ఇంకా మిగిలినవి జ్యూస్ చేద్దామని చెప్పేసి కొన్ని తీసి పక్కనుంచాను. అవైతే టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసి సపోటా పైన తొక్కు తీస్తూ ఉన్నానండి. ఈ కాయలు అత్తయ్య గారు తేగడ నుంచి తీసుకొచ్చారని చెప్పాను కదండి, చాలా తీసుకొచ్చారండి. అయితే కోసేటప్పుడు కింద పడిపోయాయంట, దానివల్ల చాలా కాయలు దెబ్బతిని పాడైపోయాయి. సో కొన్ని పండాయలేండి, అవే కొంచెం మేము తినేసాము. అయితే ఇది మా సొంత చెట్టు అనమాట. అంటే మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు వేశారనమాట. మొత్తం పన్నెండు సపోటాల దాకా పండాయండి. దాంట్లో ఒక ఆరు ఏడు కాయలు మంచిగా ఉన్నాయన్నమాట. అంతవాటికి లోపల విత్తనాలు పైన తొక్క తీసేసి ఇలాగ గుజ్జు మొత్తం మిక్సీలో వేసుకున్నానండి. మూడు స్పూన్లు పంచదార అయితే వేసుకున్నానండి. అలాగే కొంచెం ఐస్ వాటర్ వేసుకున్నాను అనమాట, కూల్ బాగా ఉంది. అలాగే పాలు గడ్డ కట్టాయండి, రెండు పెద్ద క్యూబ్స్ అయితే వేసుకున్నాను. కాచి చల్లార్చిన పాలు కూడా ఇంట్లో ఉన్నాయన్నమాట. అవి కూడా మధ్యాహ్నం టైంలో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి కూడా ఒక పావు సేరు దాకా పోసానమాట, చిక్కగా ఉంటుందని చెప్పేసి.
సో మిక్సీ పట్టేశానండి. ఇదిగోండి, పిల్లలకి ఇష్టంగా తాగాలి అంటే ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని చెప్పేసి సిరప్ ఉంటుంది కదా, చాక్లెట్ సిరప్, గాజు గ్లాస్లో పోసేసి చుట్టూతో రాసామనుకోండి, సో లుక్ అయితే బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఇంకా సబ్జా గింజలు ఉన్నాయనుకోండి ఇంకా చాలా మంచిది, చలవ కూడా. అయితే సబ్జా గింజలు అయిపోయాయిలేండి, ఇంకా ఉన్న దాంట్లో అలా చేస్తూ ఉన్నాను. సపోటా జ్యూస్ అయితే పోసేసానండి. చూసారు కదా పోసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో. సో హార్లిక్స్ అలాగే బూస్ట్ వేసేసి ఫైనల్గా జీడిపప్పు వేసానమాట. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అవన్నీ ఉన్నాయనుకోండి, సన్నగా చాప్ చేసుకుని ఇలా వేసుకున్నాం అనుకోండి, సో చూడటానికి లుక్ బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తాగుతారనమాట. సో రేవతి అయితే చూడగానే భలే ఉందమ్మా అని చెప్పేసి లాగిచ్చేసింది ఒక గ్లాస్ మొత్తం. అరుణ్ విషయం తెలిసిందే కదండి, సో వాడైతే నాకు వద్దు, కొత్తగా ఉంది నాకైతే వద్దని చెప్పాడు. చాక్లెట్ సిరప్ మాత్రం తినేసాడనమాట. ఇంకా మా వారికి, అత్తయ్య గారికి, రేవతికి ఇచ్చేసానండి. నాకు అంతగా ఇష్టం ఉండదనమాట, సో నేను కొంచెం తాగేశాను. సో అలా తాగేసిన తర్వాత పైన టెర్రస్ మీదకి వచ్చానమాట. ఇదిగోండి మా ఇంటి పక్కన పెద్ద వేప చెట్టు అయితే పడిపోయిందండి. మొన్న గాలిదుమ్ము వచ్చిందని చెప్పాను కదా, అప్పుడైతే పడలేదు, కానీ నిన్న నేను బట్టలు పిండేస్తూ ఉన్నానండి. అప్పుడు పెద్ద ఉరుములాగా వచ్చేసిందనమాట. ఉరుములాగా వచ్చేసి టపేల్మని పడిపోయింది. సో అదనమాట. అది నేను పెళ్ళైన దగ్గర నుంచి కూడా చూస్తూ ఉన్నాను. పచ్చిగానే ఉందండి, ఆకులు కూడా పచ్చిగానే ఉన్నాయి. కింద చెదలు పట్టేసింది అనుకుంటా, మొత్తం పడిపోయింది. ఇక్కడ చూసారా, అరుణ్ సన్నజాజుల చెట్టు మొత్తం కూడా కట్ చేశాడండి. సో మొన్న ఒక రోజు డాబా మీద ఎక్కి ఆకులు కట్ చేస్తూ ఉన్నానమ్మా అన్నాడు. సర్లే ఆకులు కట్ చేస్తూ ఉంటే ముదిరిపోయిన ఆకులు మళ్ళీ వస్తాయిలే, మంచిగా పువ్వులు వస్తాయి అనుకున్నానండి. వాడేమో మొదలు కట్ చేశాడనమాట. అంటే వేర్లు కాదు, ఇక్కడ కాండం ఉంటుంది కదా, కాండం దగ్గర కట్ చేశాడు. బాగా కోపం వచ్చేసిందనమాట. నాకు తెలియదు, నేను బట్టలారడానికి డాబా మీదకి వెళ్ళి చూస్తే మొత్తం కట్ చేసింది. ఏంట్రా ఇలా చేసావంటే మళ్ళీ వస్తుందిలే అమ్మా అంటున్నాడు. బాగా కోపం వచ్చేసింది అనమాట. రోజు మూర అరమూర దాకా పూలు పోస్తాయండి. ఎందుకు అలా చేసావంటే మళ్ళీ కొడతానేమో అని చెప్పేసి మళ్ళీ కిందకి వెళ్ళిపోయాడు. సో ఇంకా వాడు చిక్కలేదు, లేకపోతే ఒకటి పడిపోయేదే ఈప్ మీద. ఈవినింగ్ టైంలో చల్లగా ఉందని చెప్పేసి ఫైవ్ మినిట్స్ అలాగా టెర్రస్ మీదకి ఎక్కానండి. వచ్చేటప్పుడు బట్టలు కూడా తీసుకొద్దామని చెప్పేసి రేవతి ఏమో చల్లటి గాలి వస్తుంది కదా నేను రీల్ చేస్తానమ్మా అని చెప్పిందండి. ఒక షార్ట్ అయితే చేసింది. తర్వాత వచ్చేటప్పుడు బట్టలు కూడా తీసుకొచ్చాను. కిందికి రాగానే మొక్కలన్నిటికి కూడా నీళ్ళు పోసేసానండి. ఇంకా నైట్ టైం అనమాట. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. పిల్లలిద్దరూ అన్నం తింటూ ఉన్నారండి. రేవతికేమో అన్నం కలిపి ఇచ్చేసాను, బంగాళదుంప కర్రీ వేశాను, తనకి తింటూ ఉందన్నమాట. అరుణేమో కూరన్నం తినేశాడు. నాకు పెరుగు వేసి కలిపి ఇచ్చేయమన్నారు. పిల్లలు కొంచెం పెద్దయ్యారు కాబట్టి వాళ్ళకి కలిపి ఇచ్చేస్తే వాళ్ళే తింటున్నారండి. సో ఎప్పుడైనా ఒకసారి అమ్మ పెట్టవా అని అడుగుతూ ఉంటారు. సో అప్పుడు నేను పెట్టేస్తానమాట. ఈ రోజు బ్లాగ్ చూశారు కదండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సో నాకైతే బాగా ఆకలిస్తుంది అనమాట. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. రేపు బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓకేనా?